శ్మశానంలో ఉంటారెందుకు స్వామి అని parvathi అడిగిన ప్రశ్నకు శివుడు ఏం చెప్పాడో తెలుసా? పరమేశ్వరుడిని పార్వతీదేవి ప్రశ్నలు అడగడం ఏంటి? శరీరంలో సగభాగం పంచిచ్చిన అర్ధనారీశ్వరుడి గురించి జగన్మాతకి తెలియని విషయాలుంటాయా? అయినా ఎందుకు అడిగిందంటే అమ్మవారు అయ్యవారిని క్వశ్చన్ చేయడం ఏంటి? పోనీ ఎవ్వరూ లేని సమయం చూసి ఏకాంతంగా మాట్లాడిందా అంటే అది కాదు, నిండు కొలువులో అందరి మధ్య అడిగేసింది. బోళాశంకరుడు కూడా ఏమాత్రం కోపగించుకోకుండా పార్వతీదేవి సందేహాలన్నీ తీర్చాడు. ఏ సందర్భంలో పార్వతీదేవి పరమేశ్వరుడిని ప్రశ్నించింది? ఆ సందేహాలు, వాటికి సమాధానాలు చూద్దాం. కైలాసంలో దేవతలు, సిద్ధులు, సాధ్యులు, మునులు, భూతగణాలతో నిండి ఉన్న కొలవులో బోళాశంకరుడు కూర్చుని ఉన్నాడు. ఆ సమయంలో వెనుక నుంచి వచ్చిన పార్వతీదేవి భర్త కళ్ళు మూసింది. అంతే, లోకాలన్నీ చీకటిమయం అయిపోయాయి. అరక్షణంలో జీవులన్నీ అల్లాడిపోవడం చూసి శంకరుడు మూడో కన్ను తెరిచాడు. ఇంకేముంది, హిమనగరం మండిపోవడం మొదలైంది. అది చూసిన గౌరీదేవి, స్వామి మూడో కన్ను తెరిచారేమి? ఆ కారణంగా నా తండ్రి హిమవంతుడికి బాధ కలిగిందని వేడుకుంది. నీకు చెప్పకూడని రహస్యాలు నా దగ్గర లేవు. సర్వలోకాలు నన్ను పట్టి ఉంటాయి. నువ్వు నా రెండు కళ్ళు మూసేస్తే లోకం చీకటిమయం అయింది. అందుకు మూడో కన్ను తెరవాల్సి వచ్చిందన్నాడు శంకరుడు. అంత ప్రశాంతంగా స్పందించిన భర్తని చూసి తనలో ఉన్న సందేహాలు తీర్చుకునేందుకు ఇదే మంచి సమయం అని భావించింది. ఇంకేముంది, ప్రశ్నలు సంధించింది. parvathi, స్వామి, మీ కంఠంపై నల్లటి మచ్చ ఎందుకుంది? శివుడు, దేవతలు, దానవులు కలిసి పాలసముద్రం మదించినప్పుడు వచ్చిన హలాహలాన్ని మింగి అక్కడ ఉంచాను. అందుకు అక్కడ మచ్చ కనిపిస్తుంది. parvathi, పినాకమనే విల్లునే ఎందుకు ధరిస్తారు? శివుడు, కణ్వుడనే మహాముని ఆదియుగంలో తపస్సు చేశాడు. ఆయనపై పుట్టలు మొలిచాయి. ఆ పుట్టమీద ఒక వెదురుపొద మొలిచింది. అద్భుతంగా పెరిగిన ఆ వెదురు నుంచి బ్రహ్మ మూడు విల్లులు తయారు చేశాడు. అందులో ఒకటి పినాకము, అది నా దగ్గర ఉంది. రెండోది శారంగం, విష్ణువు దగ్గరుంది. మూడోది బ్రహ్మ దగ్గరుంది. పినాకం నా చేతిలో ఉన్నప్పటి నుంచి పినాకపాణిగా మారాను.
parvathi, మరే వాహనం లేనట్టు ఎద్దును వాహనంగా చేసుకున్నారెందుకు స్వామి? శివుడు, ఓసారి తపస్సు చేసుకుంటున్నప్పుడు చుట్టూ చేరిన గోవులు కారణంగా నా తపస్సుకి భంగం కలిగింది.
కోపంగా చూడడంతో అవి పడిన బాధను చూసిన శ్రీ మహావిష్ణువు శాంతింపచేసి ఓ ఎద్దుని కానుకగా ఇచ్చాడు. అప్పటినుంచి ఎద్దు వాహనమైనంది. parvathi, కైలాసంలో ఉండకుండా శ్మశానంలో ఉంటారేంటి స్వామి? శివుడు, భయంకరమైన భూతాలు ప్రజలను చంపుతూ బాధలు పెట్టేవి. అప్పుడు బ్రహ్మ నా దగ్గరకొచ్చి, శివా, జీవులను కాపాడే మార్గం చూడవయ్యా అని అడిగితే, భూతాల నివాసమైన శ్మశానంలో నివాసం ఏర్పాటు చేసుకున్నా అవి నా కనుసన్నలలో ఉన్నంతవరకు లోకాలు సురక్షితంగా ఉంటాయి. మోక్షపరులు ఇది శుచిస్థానం, జనం తిరగని స్థలం, అందుకే ఇక్కడ నుంచి లోకాలను రక్షించాలనుకున్నా. parvathi, తలపై నెలవంక ఎందుకు? శివుడు, దక్షయజ్ఞ సమయంలో నేను దేవతలని బాధించాను. ఆ సమయంలో చంద్రుడిని కాలితో తొక్కగా శరణు వేడాడు. పొరపాటు చేశానని అర్థమై చంద్రుడిని తలపై పెట్టుకున్నాను. parvathi, నువ్వు దిగంబరుడవని, కపాలంలో భిక్ష చేస్తావని, రక్తం కారే గజచర్మం ధరిస్తావని ఇవన్నీ తెలుసు. కాని నీ మూడో కన్నులోని ఆంతర్యం గురించి నువ్వు చెబితే వినాలని, తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది నాకు. శివుడు, నీ ఉద్దేశం ఏంటి parvathi? నన్ను బేసి కన్నులవాడు, ఫాలలోచనుడు, నిటలాక్షుడు అంటారని నీకు అవమానంగా ఉందా? parvathi, అసలు అటువంటి ఆలోచనే లేదు. నీ మూడు కళ్ళ గురించి చంద్రార్కవైశ్వానరలోచనాయ అని ప్రస్తుతించారు. కాని నీ కళ్ళ గురించి నువ్వు ముచ్చటిస్తే బావుంటుందని అడుగుతున్నాను. శివుడు, నిజం చెప్పనా, ఈ కన్ను నీ కోసమే. parvathi సిగ్గుపడుతూ, నా కోసమా? అర్థం కాలేదు. శివుడు, ప్రపంచాన్ని చూసిన కళ్లతో కాకుండా ప్రత్యేకంగా నిన్ను మాత్రమే చూస్తున్నాను ఈ కంటితో. parvathi, చంద్రుడు, అర్కుడు, అగ్నిహోత్రుడు ఈ ముగ్గురు మూడు కళ్ళు కదా. మరి నీ నుదుటన ఉన్న కన్ను అగ్నితుల్యం కదా. శివుడు, అవును, ఎంతటి మలినమైనా అగ్నిలో పవిత్రం అవుతుంది కదా. అంటే అమలినత్వానికి ప్రతీక అగ్ని కదా. నేను నిన్ను అమలిన నేత్రంతో వీక్షిస్తాను. parvathi, ఇంత పవిత్రంగా నువ్వు మాత్రమే మాట్లాడగలవు. అందుకే నేను నిన్ను ప్రశ్నించాను. శివుడు, పవిత్రంగా ఏముంది శైలజ? వాస్తవాన్ని వాస్తవంగా పలికాను, అంతే కదా. ఇందులో ప్రత్యేకత ఏముంది? parvathi, నిన్ను ఆదిభిక్షువు అని పలికినా నాకు కోపం రాదు. ఈ సృష్టిలో అందరూ భిక్షువులే. కాని నీకు మాత్రమే ఉన్న ప్రత్యేకత ఆ కన్ను. అందుకే ఆ చక్షువు గురించి నువ్వు ఏం చెప్తావోనని ఈ ప్రశ్న వేశాను.
శివుడు, నువ్వు అడగకపోయినా నువ్వు అడిగిన దాని నుంచి చిన్న చిన్న చమత్కారాలు చెబుతాను నీకు. అవి కూడా నా మూడు కళ్ల గురించే. మనకు ముల్లోకాలు, ముక్కోటి దేవతలు, త్రిమూర్తులు, త్రిగుణాలు, త్రికాల సంధ్యలు, త్రిదశులు, త్రిశూలం, త్రిపురాలు, త్రిఫలాలు ఇలా ఎన్ని ఉన్నాయో. మూడు సంఖ్యకు అంత ప్రాధాన్యత ఉంది. నేను దిగంబరుడిని అంటే దిక్కులే అంబరంగా కలిగినవాడినని కదా, అంటే విశ్వవాపితుడిని కదా. అటువంటప్పుడు నాకు ఈ అదనపు చక్షువు అవసరమే కదా. parvathi, మరి ఆ కన్ను నన్ను చూడటానికే అన్నావు కదా. శివుడు, అందులో ఏమాత్రం సందేహం లేదు. అయితే కేవలం నిన్ను మాత్రమే చూడటానికి ఆ కన్నును వినియోగిస్తే ఎలా? ఆ కన్నుతో ఇంకా ఎన్నో మంచి పనులు నిర్వర్తించాలి కదా. అందుకే మూడు లోకాలను మూడు కళ్లతో చూస్తాను. త్రిశూలంలోని మూడు మొనలను మూడు కళ్లతో చూస్తాను. త్రిపురాలను మూడు కళ్లతో జయించాను. త్రికాల సంధ్యలు నా త్రినేత్రాలు. నా కళ్ళు సూర్యుడు, చంద్రుడు, అగ్ని కదా. అంటే ఉదయ సంధ్య సూర్యనేత్రం, మధ్యాహ్న సంధ్య అగ్నినేత్రం, సాయం సంధ్య చంద్రనేత్రం అన్నమాట. parvathi, నీ చమత్కారాలు చాలా బావున్నాయి. శివుడు, చమత్కారం కాదు ఉమా, వాస్తవం. మేం త్రిమూర్తులమన్నా సంగతి తెలిసిందే కదా. parvathi, ఈ రోజు ఈ శ్మశానానికి రావటం వలన తత్వం బోధపడింది. వేదాంత సముపార్జనకి, నిరాడంబర జీవితానికి ఇక్కడే పునాది పడుతుందేమో శంకర అని ముసిముసి నవ్వులు చిందించింది. ఇంకా ఎన్నో ప్రశ్నలు అడిగింది పార్వతీదేవి. అయినా లోకమాతకు ఈ సమాధానాలు తెలియవా? ఆమెకు అర్ధనారీశ్వరుడిపై సందేహాలు ఎందుకుంటాయి? సకల జీవులకు తన భక్త గొప్పతనం తెలియజెప్పేందుకే నిండు సభలో ఈ ప్రశ్నలు అడిగి సమాధానాలు చెప్పించింది లోకమాత.
మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు అందించండి. Thanks for watching.